సమాజంలో పెరుగుతున్న హింస, నేరాలు ఆందోళన కలిగిస్తున్నాయి అని, నైతిక విద్య ద్వారా నేరరహిత సమాజాన్ని సృష్టించవచ్చు అని రాజస్థాన్లోని మౌంట్ అబూ నుండి వచ్చిన ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి చెందిన రాజయోగి బ్రహ్మకుమార్ భగవాన్ భాయ్ చెప్పారు. పుట్టపర్తి నియోజకవర్గం కొత్తచెరువు మండల కేంద్రంలోని సత్యసాయి జూనియర్ కళాశాలలో నేరరహిత సమాజం కోసం నైతిక విద్య ఆవశ్యకతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా భగవాన్ భాయ్ మాట్లాడుతూ చెడు సహవాసం, వ్యసనం, సినిమా, మొబైల్, ఫ్యాషన్ వంటి వాటి వల్ల నేటి యువతరం దారి తప్పుతుందన్నారు. కామం, క్రోధం, దురాశ, అనుబంధం, అహంకారం, అసూయ, ద్వేషం తదితర మానసిక రుగ్మతల ప్రభావం వల్లే నేరాలు జరుగుతున్నాయని సూచించారు. ప్రిన్సిపల్ ఎం జ్యోతి లతాజీ బ్రహ్మకుమారిస్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు యువతకు సాధికారత కల్పించి నేరరహిత సమాజాన్ని సృష్టించగలవని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక బ్రహ్మకుమారి సేవా కేంద్రానికి చెందిన సీనియర్ రాజయోగి బీకే గోపేజీ, ఉపాధ్యాయులు నల్లప్ప, హుస్సేన్ పిరా తదితరులు పాల్గొన్నారు.
हो गया। और रोज सवेरे उठते ही 3 मंत्र याद रखेंगे, मैं महान आत्मा हूं।
మూడు మంత్రాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నేను మహానరము సోదరులం, భాయి భాయి అంటాం. సహజంగా వినే ఉంటారు అంశం భాయి భాయి సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్తాము. కానీ వాస్తవానికి దాని అర్థం అనేది ఎవరికీ తెలియదు.
लेकिन आज के बच्चे बिगड़ते क्यों? बिगड़ने के 5 कारण। पहला कारण है गलत संगत। जब भी बैठता है उसी के साथ बैठेगा, आपस में बात, पढ़ाई चल रहे हैं, आपस में बात करेंगे, चिमटी लेने का काम चलेंगे, ये गलत संगत। गलत संगत के कारण बच्चे बिगड़ते हैं।
ఇప్పుడు మీరందరూ ఇక్కడ కూర్చున్నారు కదా, అందరూ ఒకేలా కూర్చున్నారా, ఒకేలా వింటున్నారా? ఎవరెవరు ఎన్నెన్ని యాక్షన్లు చేస్తున్నారు మిమ్మల్ని చూసుకోండి.